తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరం తంటికొండ గ్రామానికి వెళ్లే సమీపంలో ఉన్న CMD లేఅవుట్ ప్రాంగణంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మరియు బిజెపి నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల్లో సుమారు వెయ్యి మంది మాల ధరించిన అయ్యప్ప స్వాములు ఈ పడిపూజ కార్యక్రమానికి హాజరయ్యారు. స్వామి శరణం అయ్యప్ప శరణం అంటూ అయ్యప్ప నామస్మరణతో మారుమోగిన గ్రామం అయ్యప్పలకు ప్రత్యేకంగా వడి ఏర్పాటుతో పాటుగా మరియు పడిపూజ కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడారు. అయ్యప్ప స్వామివారి బలమైన సంకల్పంతో అయ్యప్ప స్వామివారి పడిపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం నా ఒక్కడిది కాదని మన అందరిది అని అన్నారు. భక్తులకు ముఖ్య ప్రకటన చేశారు.
కూడా రథం, అమ్మవారి రథం ఇది సాక్షాత్తు అమ్మవారి చేయించుకున్న రథం తప్ప మన మనసులోకి వచ్చిన ఆలోచన కాదు. మీరు అందరూ కూడా వచ్చి రథానికి నమస్కారం చేసుకుని, ఎందుకంటే ఇక్కడ సాక్షాత్తు అమ్మవారి కొలువైంది. జనరల్గా రథాన్ని తీసుకెళ్లి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేస్తారు. ఇంత వైభవంగా చేసుకోవడానికి నేను నిజంగా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలు వరసాల ప్రసాద్ గారు వరసాల ప్రసాద్ ఒక్క నిమిషం ఆగండి స్వామి, వరసాల ప్రసాద్ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని చిట్ట చివరి ఎవరైతే పనిచేశారో ప్రతి వాలంటరీకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి అందరికీ మోయనట్టి వినాయకుడు, కుమారస్వామి వారి విగ్రహాలతో పాటు నేను చాలా ఇష్టమైన పడి దగ్గరలో ఎక్కడా లేని వేదమాత గాయత్రీదేవి వారి వారి శిల్పాలతో సహా ఆ శిల్పాలు కూడా ప్రత్యేకించి తంజావూరులో చేయించాలని సంకల్పం పెట్టుకున్నాం.
స్వామి ఎదురుగుండా లేవండి, కొంచెం పక్కకుండా.
దీంట్లో మన గురుస్వాములు కానీ, నేను తంజావూరు వెళ్ళేటప్పుడు గురుస్వాములు కానీ పెద్దవారు కానీ మన శర్మ గారితో పాటు జగన్నాథ శర్మ గారితో పాటు గురుకుతులు అందరూ కూడా చిన్నగా లాస్ట్ ఇయర్ చేసినట్టు చేద్దామని చెప్పి అనుకున్నది. అయ్యప్ప స్వామి వారు బలమైన సంకల్పంతో ఆయన ఇంత పెద్దగా వ్యవహారం చేశారైతే నేను ఒక ముందుగా నిర్ణయించుకున్న కార్యక్రమాన్ని కోసం చెప్పి నేను వెళ్ళవలసి ఉండింది. దానికోసం చెప్పి మా శ్రీమతి ఇక్కడే ఉంటుంది, తను పద్మావతి దేవి గంగారత్నం, అలాగే గురుతుల్యులు నా స్నేహితులు అంటే ఎస్వి ప్రసాదరావు చేతుల మీదుగా, అలాగే జగన్నాథ శర్మ గారు ఉంటారు ఇక్కడ, అలాగే గురు పూజ్యులు ఉన్నారు, కుమార గురువు గారు, వీళ్ళందరూ కూడా ఉంటారు. నాకు వీళ్ళందరూ అనుమతి ఇవ్వాల్సింది. ఇది కంబాల శ్రీనివాసరావు ప్రోగ్రాం మాత్రం కాదు, మన అందరి ప్రోగ్రాం. ఇక్కడ ఎవరెవరైతే అయ్యప్ప భక్తులు వచ్చారో, దీక్ష తీసుకున్నారో, మీ అందరిలోని నేనున్నాను, నాలో మీరందరూ ఉన్నారు. అలాంటి భావనతో చేస్తూ అయ్యప్ప స్వామి వారిని త్రికరణ శుద్ధిగా మీరందరూ కూడా ఆవాహన చేసుకుని మనసులో పరమభక్తి పారవస్యంతో సేవించండి. చాలా ముఖ్యమైన ప్రకటన చేస్తున్నాను. ఇక్కడ ఎక్కడైతే నా ఆఫీస్ ఉందో ఆఫీస్ ప్రాంగణంలో రెండు కోట్ల రూపాయల వ్యవహ వ్యయంతో అత్యద్భుతమైన అయ్యప్ప స్వామి వారి ఆలయం తయారవుతుంది. మనకి అందరూ కూడా చుట్టుపక్కల స్వామి అ- ఎక్కడా చుట్టుపక్కల లేని విధంగా స్వామి వారి యొక్క ఆలయాన్ని తీర్చిదిద్దడమే కాకుండా ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు. ఎందుకంటే ఎస్వి ప్రసాదరావు అని చెప్పిన గురు గురుతుల్యుడు, మిత్రుడు కూడా ఒకసారి ఇలా రాదు ఆయన.